అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను మిల్ మేకర్ బిర్యానీ చేయబోతున్నాను, చాలా ఈజీ ప్రాసెస్లో. ఇక్కడ వచ్చేసి నేను 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి బాస్మతి రైస్, ఒక గ్లాస్ వచ్చేసి నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవైతే కడిగేసి పెట్టేస్తున్నాను అనమాట రైస్ అనేది. ఇంకా మిగతా ప్రాసెస్ చేసేలోపు మనకు రైస్ అనేది చక్కగా నానిపోతాయి. ఇక్కడ వచ్చేసి నేను మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత వేడి నీళ్ళు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టడం వల్ల మనకి ఇవి కొంచెం మెత్తబడితే చూడండి కొంచెం ఉబ్బినట్టు అవుతున్నాయి కదా, ఇలా అవుతాయి అన్నమాట. నేనైతే మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా నానిపోయినాయి కదా వేడి నీళ్ళల్లో. ఇంకా వీటిలో వాటర్ అయితే ఉండిద్ది. మనమైతే చేతితో కొన్ని కొన్ని తీసుకొని ఇలా గట్టిగా పిండేసి ఇంకో గిన్నెలోకి అయితే తీసుకోవాలి. కొంచెం వేడిగానే ఉన్నాయి ఇంకా వాటర్. ఇంకా నేను ఉదయాన్నే పిల్లల కోసం చేస్తున్నాను కదా లంచ్ బాక్స్ అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా అయితే మొత్తం పిండేసి ఇలా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా అన్ని మసాలాలు అయితే వేస్తాను. ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, పెరుగు అన్నీ వేసేసి ఇంకా కలిపేస్తాను అనమాట. ఇలా కలిపి మనకు టైం ఉంటే ఒక అరగంట అయితే పెట్టేస్తే సరిపోయిద్ది, లేదంటే 10 నిమిషాలైనా సరే ఇలా కలిపి పెట్టడం వల్ల మిల్ మేకర్కి మంచి మసాలా ఫ్లేవర్ అనేది వచ్చిద్ది. మనకు మిల్ మేకర్ అనేది కొంచెం స్మెల్ ఉండేది కదా, అది అనేది రాదనమాట ఇలా మసాలా కలిపి పెట్టేస్తే. ఇంకా నేను ఇందులో క్యారెట్ ఒక్కటే యాడ్ చేశాను, మిగతా వెజిటబుల్స్ ఏమి యాడ్ చేయలేదు. ఎందుకంటే ఇంకా వెజిటబుల్స్ వేస్తే మనకి వెజిటబుల్ బిర్యానీ ఫ్లేవర్ వచ్చింది, అందుకోసం చెప్పేసి ఇంక ఏమీ వేయలేదనమాట. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసాను. ఇంకా కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఇది కలిపి పక్కన పెట్టి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కలిపేలోపు ఇది కూడా మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే అన్నీ కట్ చేసేసాను. ఇంకా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకా నేను ఉదయాన్నే చేస్తున్నాను కదా, ఉదయాన్నే ఇంకా లంచ్ బాక్స్కి పిల్లలకి ఏ బిర్యానీ చేసినా, ఎగ్ బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ ఇలా ఏది చేసినా సరే నేను కుక్కర్లోనే చేస్తాను అనమాట. కొంచెం త్వరగా అయిద్దని చెప్పేసి మనకు టైం అనేది కొంచెం సేవ్ అయ్యిద్ది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ వేసాను, కొంచెం ఘీ అయితే వేసాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసేసాను ఇందులో. ఇంకా లవంగా చెక్క, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు అన్నీ వేసేసాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఇంకా జీడిపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేస్తాను. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసిన తర్వాత మనకు ఆనియన్స్ అనేది చక్కగా రంగు మారే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఏ బిర్యానీ అయినా సరే మంచి రుచి అనేది వస్తుంది. ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఇంకా కలిపేస్తూ ఉన్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసాను. మనం ఈ విధంగా ఒకసారి కనుక మిల్ మేకర్ బిర్యానీ చేసి పెట్టామంటే మళ్ళీ మళ్ళీ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, పిల్లలు కానీ అడుగు మరీ చేయించుకుంటారు. ఎందుకంటే అంత టేస్ట్గా ఉండిద్ది. ఇంకా చికెన్, మటన్ కూడా ఇంకా అడగరనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే వేసాను. ఇంకా టమాటాలు కూడా చక్కగా మగ్గాలి. కొంతమంది అయితే పేస్ట్ అయితే చేసి వేస్తారు, టమాటా పేస్ట్. నాకు అలా ఇష్టం ఉండదన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఇలా కట్ చేసి అయితే వేస్తాను.
మనకు టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను ఒక 2 స్పూన్ల వరకు. మనకు పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్, ఇంకా మసాలాలన్నీ వేసి అదైతే వేస్తున్నాను. అది వేసిన తర్వాత ఇంకా మసాలాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇందులోనే రైస్ అయితే వేస్తున్నాను. మనకు రైస్ ముందే వేసేసి ఈ మిల్ మేకర్ మసాలాలతో పాటు చక్కగా ఫ్రై చేయడం వల్ల మంచి రుచి అనేది వచ్చింది బిర్యానీ అనేది. ఇంకా ముందే వాటర్ వేసి వాటర్ ఇంకా ఎసరు వచ్చిన తర్వాత కూడా అలా కూడా వేసుకోవచ్చు, కానీ అయితే నేను ఇలాగే వేస్తున్నాను ఈసారి అయితే. చూడండి, ఇంకా రైసు, మసాలాలు, మిల్ మేకర్ అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేస్తున్నాను. నేనైతే 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకున్నాను. దీనికి ఇంకా 3 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇంకా మనకు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఇంకా ఎక్కడా వేయలేదు కదా, ఆనియన్స్ టమాటాలు ఫ్రై చేసేటప్పుడు ముందు కొంచెం మిల్ మేకర్తో పాటు కలిపి వేసాను అనమాట. ఇప్పుడు మనకు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం కసూరి మేతి అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తాను. ఇంకా మనం మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్ మీద పెట్టామంటే కొంచెం మాడిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఇంకా మనం చేసుకోవాలన్నమాట. ఇక్కడ అయితే నేను కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్లు వరకు వచ్చే వరకు పెట్టేశాను. ఇంకా తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి మిల్ మేకర్ బిర్యానీ అనేది సూపర్గా వచ్చింది. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదా. మనం కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇంకా మెతుకులు అలా ఉందన్నమాట, ఒకదానికొకటి కలిసిపోయినట్టు. ఇంకా మనకు కొంచెం చల్లారిందంటే పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చింది, చాలా రుచిగా ఉందన్నమాట. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను మిల్ మేకర్ బిర్యానీతో పాటు మా పిల్లలకైతే రైతా అయితే చేశాను. ఇంకేం చేయనమాట. ఇంకా ఇందులో రైతా ఒకటి చేసేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా మా పిల్లలు కూడా అదే ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ బిర్యానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమన్నా వెరైటీ వెరైటీ వంటలు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. Thank you for watching.